ఫ్రెండ్స్ అందరికీ గుడ్ ఈవినింగ్. ఏం చేస్తున్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా. నేనేం చేయబోతున్నానంటే కుడుములు చేయబోతున్నా ఫ్రెండ్స్. ఇవి ఏం పిండి అంటే సద్దలు ఉంటాయి కదా, సద్దలు అనమాట. ఈరోజు పున్నమి అంటారు కదా, సో ఫార్మాలిటీస్ రోజు అనమాట ఈరోజు. అందుకని చెప్పి ఇవి చేస్తున్నాను అనమాట. ఇవి కీడు పండగ అంటారు కదా, సో నాకు కూడా తెలీదు, మన అమ్మమ్మలు తాతయ్యలు నానమ్మలు చెప్తారు కదా ఫ్రెండ్స్, అందుకోసం అని చెప్పి ఈరోజు ఖచ్చితంగా ఇవి చేసుకోవాలన్నమాట. ఇందులో పెద్ద ప్రాసెస్ ఏముండదు. సాల్ట్ అండి, కాస్తంత సాల్ట్. నేను ఇది ఆల్రెడీ పిండి చేయించి పెట్టుకున్నాను. సద్దలు మంచిగా తీసుకొని అందులో ఇసుక చేసుకున్న తర్వాత మంచిగా పిండి జల్ పట్టించుకోవాలి. సో ఇందులో బెల్లం ఉంటుంది కదండి, బెల్లం అనమాట. వాటరు కరగాలి, వాటరు బెల్లం వాటర్ వేసుకున్నాను. సో ఇందులో మిక్స్ చేసుకుందాం సరిపడా. కొంచెం వేడి కూడా చేసుకున్నాను, టేస్ట్ సరిపడా కూడా. వేడి చేసుకుంటే ఏమవుతుందంటే ఇది ముద్ద అంటారు కదా, ఇదైతే కాస్త మెత్తగా వస్తుంది అనమాట. సో ఇది చపాతీ పిండిలాగా చేసుకోవాలి. టేస్ట్ అయితే బాగుంటుంది, హెల్దీ ఫుడ్ ఇది. ఇవి ఇట్లాంటివి సద్దలు, జొన్నలు మూడు పిండి పట్టించుకొని ఇలా ముద్దలు కానీ రొట్టె కానీ చేసుకొని తింటే చాలా హెల్దీ ఫుడ్. అసలు మన బాడీలో విటమిన్స్ లోపాలు చాలా ఉంటాయి, నొప్పులు అవి ఇవి చాలా ఉంటాయి. కాబట్టి ఇట్లాంటివి తినండి, బాడీ కూడా మంచిగా, అంటే బాడీ పార్ట్స్ అన్నీ మంచిగా పనిచేస్తాయి అన్నమాట. వెనకటి వాళ్ళు ఇవన్నీ తిన్నారు కాబట్టి ఇప్పుడు వాళ్ళంతా హెల్తీగా ఉన్నారు. వాళ్ళ ముందు మనం ఏం పని చేయలేం. సో అందుకని చెప్పి ట్రై చేయండి. ఇంగో ఇట్లా మొత్తం ముద్ద ఇట్లా విసికితే మంచిగా ఇలా అవ్వాలన్నమాట. ఓకే, ఫైనల్గా అయితే అది అయింది. దీని తర్వాత బొబ్బర్లు ఉంటాయి కదండి, బొబ్బర్లు ఇలా ఉడకబెట్టుకోవాలి. బాయిల్ అంటే మెత్తగా ఉడకకుండా కొంచెం కచ్చపెచ్చగా ఉడకాలి. ఈ బొబ్బర్లు అనేది ఇందులో వేస్తేనే వీటికి కుడుములకి టేస్ట్ అనమాట. సో నేనైతే కొంచెం కచ్చపెచ్చగా సాల్ట్ వేసి ఒక కుక్కర్లో ఒక విజిల్ వచ్చే వరకు ఉడికించుకున్నాను. ఎందుకంటే మరీ ఎక్కువగా ఉడికించుకుంటే ఏమవుతుందంటే ఇంగో ఇట్లా అంటే మొత్తం కుళ్ళిపోతుంది అనమాట, చితికిపోతుంది. సో చూసారు కదా ఇట్లా అనమాట. సో ఫైనల్గా అయితే పిండి అయితే అయిపోయిందండి. ఇలా బిసుక్కోవాలి. సో చూసారు కదా, మొత్తం గోధుమ పిండి మనం చపాతీ పిండి కలుపుకుంటాం కదా, సో అట్లనే కలుపుకున్నాను. ఇది పక్కకు పెట్టేసుకోవాలి. గడ్డి ఉంటుంది కదండి, గడ్డి ఇది ఇడ్లీ పాత్రలో కూడా వేసుకో.